దాన్ని కూడా మనం అనుకున్న రేంజ్లోకి వస్తాయి.
జనగామ జిల్లా జనగామ మండలం వడ్లకొండ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి రామ్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు తమను భారీ మెజారిటీతో గెలిపిస్తేనే గ్రామంలోని సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే గ్రామంలో ఉన్న అనేక సమస్యలను గుర్తించినట్లు వెల్లడించారు. గెలుపు పొందిన వెంటనే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా కృషి చేస్తారని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు నామల భాస్కర్, నాయకులు కాసా భాస్కర్, మాజీ సర్పంచ్ బొల్లం శారద, డాక్టర్ పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ కార్యకర్తలందరూ అందరికీ, పెద్ద మనుషులకు, మా పార్టీ కమిటీకి మరియు మా లీడర్ జనగాం లీడర్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారికి వారి సహకారంతో నేను ఈరోజు నామినేషన్ చేశాను. నాలుగు ఫస్ట్ విడతగా తీసుకొని మన గ్రామానికి వచ్చే మెయిన్ రోడ్ను మంచి అభివృద్ధి చేస్తాను. Sundarayya Nagar road, Sundarayya Nagar tar road, ఏన చెరువుకు డైరెక్ట్ కాల్వ కెనాల్ నుంచి.